రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు పదహారు మాసాలు అవుతుంది. మరి ఈ పదహారు మాసాల్లో కూడా రాష్ట్రాన్ని కుదవబెట్టి అమ్మే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. ప్రజల సంక్షేమాన్ని మర్చిపోయింది, అభివృద్ధి అంతకంటే లేదు. మరి ఉన్నటువంటి మన యొక్క ఆస్తి అన్నీ కూడా, ప్రభుత్వ పథకాలన్నీ కూడా నీరు కట్టే విధంగా చేస్తారు. మరి అది కూడా సిగ్గు లేకుండా మరి ఏ రకంగా ఇది చేస్తున్నారో ఈ నేతల కూటమి అయితే నాకు అర్థం కాదు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయితే మరి సూపర్ సిక్స్ సూపర్ ఇది అని చెప్పేసి మరి అనంతపురంలో జేజేలు కొట్టుకుంటున్నారంటే అంతకంటే సిగ్గుచేటు కొట్టారు. మరి అన్నిటికంటే మనం ఒకటి చెప్తున్నాం, ఏ ఒక్కటి కూడా సరితగా అమలు చేయడం లేదు. చెప్పిన పథకాలు ఏ ఒక్కటి లేదు. గ్యాస్ సిలిండర్లు మూడున్నారు, ఒకటి కూడా ఈ పొద్దుకు దిక్కు లేదు అన్నారు చాలామంది. అమ్మ ఒడి అన్నారు, కేవలం అరకొర కొద్దిగా మాత్రమే ఇచ్చారు. ఎన్నికల ముందు మాత్రం నీకు పదహైదు, నీకు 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 అని చెప్పేసి పద్దెనిమిది చేలు నిన్న ప్రతి ఒక్కరికి కూడా పదిహైదు వందల రూపాయలు అన్నారు. ఈ పొద్దుకు ఒక్కరికి లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, లేదు, ఏం లేదు. పోనీ నువ్వు చెయ్యవు, వదిలేసే, నీతో కాదు, జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తున్నావు, ఇవ్వలేదు, నీతో ఫెయిల్ అయినావు, అది ప్రజలు కూడా తెలిసిపోయింది, అర్థమైంది. మరి అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్దాం పదండి, కళ్ళకు కనపరిచేది కనపస్తున్నాయి. బ్రహ్మాండమైన సచివాలయాలు కట్టించాడు, హెల్త్ క్లినిక్లు కట్టించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టించాడు. మరి అన్నిటికి మించి విద్యా వైద్య రంగానికి ఆయన చేసినటువంటి ఘనత ఎక్కడా లేదు. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎవరు చేయలేదు. మరి ముఖ్యంగా చూస్తాం ఈరోజు విద్య పాఠశాలలు చూస్తున్నాం, నాడు నేడు కింద ఎన్ని కోట్లు ఖర్చు డెవలప్ చేశారు. ప్రతి గ్రామంలో ఈవెన్ కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా మనకి బాగున్నాయి. హాస్పిటల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. మరి దువ్వూరు కేవలం ఒకే ఒక పిహెచ్సి ఉండేది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక పిహెచ్ అడిషనల్గా చింతకుంట కూడా పెట్టించారు. దాదాపు రెండు కోట్ల చిన్న బిల్డింగ్ కూడా ఆడ పూర్తి కావచ్చు. మరి అదేవిధంగా చేపల్లో ఒకటి మండలంలో ఒకే పిహెచ్ ఉంటే నక్కలదిన్నెలో కూడా ఒకటి పిహెచ్ పెట్టారు. మరి దానికంటే కూడా ఈ యొక్క విద్య విద్యా వైద్య రంగాల్లో ప్రతి ఒక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే యొక్క తలంపుతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేయాలి. శాంక్షన్ కూడా తెచ్చుకున్నాడు కేంద్ర ప్రభుత్వంతో. అవన్నీ కూడా మొదలుపెట్టాడు, అన్నీ మొదలుపెట్టాడు. కొన్ని నీరింగ్ కంప్లీట్ చేస్తాడు పదిహేడు. మరి దీనికి దాదాపు లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. మరి వీటన్నిటినీ కూడా ప్రైవేటు పరం చేసి ప్రైవేటులకు అప్పచెప్పాలని మరి ఈ కుతంత్రాలు పడుతూ ఉంది ప్రభుత్వం. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కేవలం హాస్పిటల్ ఇప్పుడు నెల్లూరులో ఉంది కదా నారాయణ హాస్పిటల్, అంటే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని వ్యాపారం చేసుకోవాలని చూస్తున్నాడు తప్పక వాళ్ళ ధనార్జన కోసం చేస్తప్ప సామాన్య ప్రజలకి ఎవ్వరికి కూడా ఉపయోగపడేటువంటి. ఈరోజు మనం చూస్తున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ పోతే చీప్గా చేస్తున్నారు, ఫ్రీగా చేస్తున్నారు. అదే ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోండి, ఎంత డబ్బులు వసూలు చేస్తున్నారు. మరి అది కాకుండా డాక్టర్ల కొరత తీవ్రంగా ఉంది. మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీ వస్తే కినా, హాస్పిటల్స్ వస్తే కినా ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావడము, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజ్ వాళ్ళ స్టూడెంట్స్ వస్తారు. ఇదే ప్రైవేట్ మెడికల్ కాలేజీ వస్తే కినా, నేను నిన్నే చూసిన శ్రీమన్నారాయణ దగ్గర కర్ణాటక పోయి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయితే సంవత్సరానికి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఫీజు కట్టాలట ప్రైవేట్ మెడికల్ కాలేజ్. అదే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే కేవలం రెండు లక్షల చిల్లరతో ఫీజు ఇస్తారు. అంటే దాని ఉద్దేశం ఏమి? చంద్రబాబు నాయుడు ఉద్దేశం కేవలం ధనార్జన సాహుకారులకు మాత్రమే ఈ యొక్క మెడికల్ కాలేజ్ సీట్ రావాలా, సామాన్య ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్కు అందుబాటులో లేకుండా విద్యను చేస్తున్నాడు. మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెట్టాడు ఫీజు రియంబర్స్మెంట్ అని. దానివల్ల ఈరోజు ఎంతమంది ఇంజనీర్లు డాక్టర్లు అయినారు, దేశ విదేశాల్లో వాళ్ళు ఇప్పుడు స్థిరపడిపోయినారు అసలు. మరి అదే రకంగా డాక్టర్ల కొరత కూడా ఉంది, డాక్టర్లు కూడా ఆ రకంగా చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ చేశారు. మరి ఇదే కదా మెడికల్ హాస్పిటల్స్ కూడా నేను మన పులివెందుల కూడా పోయేసాం, చూసేసాం. పచ్చి అబద్ధాలు చెప్తున్నారు, పచ్చి అబద్ధాలు చెప్తున్నారు ఈరోజు కూటమి నేతలు. మరి ఇవన్నీ కూడా ఫోటోలు దేకులు, జీవోలు దేకులు అన్నీ చూపిస్తాను, అందరికీ చూపిస్తాను. కేవలం వాళ్ళ స్వలాభం కోసం ప్రైవేటు పరం పీపీపీ అని ప్రైవేట్ చేయాలని చూస్తున్నారు తప్పక ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అన్ని విధాల విద్య వైద్యం ఉచితంగా అందాలా అనే తలంపుతో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు భిన్నంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుచుకుంటా ఉంది.
దానికి వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా మరి ఈరోజు అక్కడ దాదాపు కోటి సంతకాలు అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మినిమం అరవై వేల మందితో సంతకాలు చెప్పించి ఈ రకంగా ఫార్మ్ ఫార్మేట్ తయారు చేశాం. ప్రతి ఒక్కరికి ఒక ఫార్మేట్ ఇచ్చేసి దీంట్లో సంతకము, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ ఊరు ఇవన్నీ కూడా ఇందులో పొందుపరిచి మనం రాసి పంపిస్తున్నారు. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మరి మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇచ్చేసి ఈ యొక్క ప్రయత్నాన్ని ఆపేసేయమని చెప్పేసి ఇది చేస్తున్నారు. మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎంత ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు దీనికి మహా ఇదైతే ఈరోజు అమరావతిలో ఇప్పటికే దాదాపు అరవై వేల కోట్ల రూపాయలు టెండర్లు అయిపోయినాయి. అక్కడ ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, లేకపోతే వరద వచ్చి పడితే నీళ్లు నీళ్లు తీసేసేదాన్ని కానివ్వండి, తప్పక అభివృద్ధి అనేది అక్కడ ఏం లేదు. కేవలం ఉన్న డబ్బంతా అరవై వేల కోట్ల రూపాయలు టెండర్లు అయిపోయినాయి. ఇది అయిపోయినాయి. నీకు రెండు వేల కోట్లు పెడితే ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. అరవై వేల కోట్లు రెండు వేల కోట్లు ఎంత అవుతుంది? ఇవన్నీ పూర్తి అయ్యి, ఇవన్నీ హాస్పిటల్ కానీ కాలేజ్ పూర్తి అయ్యి మరి విద్య కానీ వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో తేవాలా అనేటువంటి తలంపుకు నీరు గడిచే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తారు. ఎంత అన్యాయమైనటువంటి పరిపాలన జరుగుతుంది మనం చూస్తున్నాం. రైతుల గురించి పట్టించుకుంటే నాదుడు లేదు. మేము మొన్న చూసి వచ్చాం, ఉల్లి రైతులు ఉన్నారు ఈరోజు, టమోటా రైతులు ఉన్నారు, చీనీ రైతులు ఉన్నారు. ఇప్పుడు అరటి కూడా పడిపోయింది. ఏ ఒక్క రైతు సుఖంగా లేడు. రైతులు నట్టేట ముంచుతుంది ప్రభుత్వం. ఇరవై వేల రూపాయలు ఎలక్షన్ ముందు రైతు భరోసా ఇస్తామని చెప్పారు సంవత్సరానికి. ఇరవై వేలు మొదటి సంవత్సరం ఎత్తిపోయింది. ఈ సంవత్సరం అయినా ఖరీఫ్ అయిపోయింది, మళ్ళీ రబీ స్టార్ట్ అయింది. ఇరవై వేలు ఇస్తుంటే కేవలం మన ఐదు వేలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, రెండు వేలు వచ్చేసి పీఎం కిసాన్. అంటే వాళ్ళు మోసం చేసినట్టే కదా. మరి రైతులకు యూరియా ఇస్తాడాను, ఎరువులు ఇస్తాడా? ఎక్కడ బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటాడాను. అంతా బ్లాక్ మార్కెట్. రైతులు కానీ ప్రజలు కానీ సంక్షేమాన్ని కానీ ఏ పరిస్థితిలో పట్టించుకోవడం లే. అంతా కేవలం మీ వాళ్ళను దోచిపెట్టాలా, మొత్తం ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా వాళ్ళకు దోచిపెట్టి వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళు సంపాదించుకోవాలా, వాళ్ళు ఇది చేయాలని. మరి అరవై వేల కోట్ల రూపాయలు పెట్టి అమరావతిలో ఇప్పుడు టెండర్లు అయిపోయినా మొదలు పెట్టే చేస్తున్నారు. ఏ ఇప్పుడు అమరావతి నడుస్తుంది కదా, క్యాపిటల్ ఉంది, హాస్పిటల్ ఉంది, సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది, నడుస్తుంది. నిదానంగా ఫేస్ మేనాలు కట్టుకోండి. ఒక అమరావతి డెవలప్ అయితే రాష్ట్రం మేము బాగుపడదు. ముఖ్యంగా అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అయితేనే రాష్ట్రం పురోగతిలోకి పోతుంది. మరి అటువంటిది నువ్వు కేవలం మీ వాళ్ళకు దృష్టిలో పెట్టుకొని నీ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమని అమరావతిలో ఉండే మీ భూములకు విలువ రావాలా, అక్కడ డెవలప్ కావాలా అనే దురుద్దేశంతో తప్పక వేరే ఉద్దేశం లేదు. ఇవన్నీ కూడా ఈ కాలేజీలన్నీ కూడా ఏ పరిశ్రమ ఆ ప్రభుత్వం ఇది వదలదు. పొరపాటు మీద ఎవరైనా ముందుకొచ్చి తీసుకున్నా కానీ కూడా ప్రైవేట్ వ్యక్తులు నూటికి నూరు శాతం మూడు మాసాలు మూడు సంవత్సరాలు కానీ రెండు సంవత్సరాలు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వచ్చేది మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతున్నాడు ఇక్కడ. ఇవన్నీ కూడా ఏ తలంపుతో అయితే ఆయన మొదలుపెట్టి ప్రారంభించాడో నూటికి నూరు శాతం ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా తీసుకొని పూర్తి చేసి పేద ప్రజలకు అందుబాటులో విద్యా వైద్యం తెచ్చేదానికి ఆయన చిత్తశుద్ధితో ఉన్నాడు. అది మాత్రం జాగ్రత్తగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మనం మరి అన్నిటికంటే మించి నిన్న చూశారు ఇక్కడ సొంతం చిత్తూరు జిల్లా ఎవరిది? చంద్రబాబు నాయుడు సొంత జిల్లా. మరి మద్యం డిస్టిలరీలు పెట్టి ఎక్కడో సౌత్ ఆఫ్రికా నుంచి మిషన్లు తెప్పించి నీ జిల్లాలో నీ పక్క కాన్స్టిట్యున్సీలో నీకు తెలియకుండా జరుగుతుంది అది. మరి ఆ మద్యాన్ని అమ్మి ప్రాణాలు తీసుకుంటున్నావే. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ షాపులు తప్పక ప్రైవేట్గా ఒక్క షాపు లేదా అసలు. రేట్లు కూడా ప్రభుత్వం కూడా అది డబ్బంతా ప్రభుత్వానికి పోతా ఉండేది, ప్రజలకు ఎవరికి లాభం వచ్చేది కాదు. అక్కడ బిళ్ళ షాపుల్లో ఉండేవాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలకు మాత్రమే వాళ్ళు పనిచేసేది తప్పక ఇది చేసేవాళ్ళు కాదు. ఈరోజు ఊరికి నాలుగైదు, నేను మన కృష్ణపురం పోతే మా ఊళ్ళో ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి సార్ అంటాడు రాడేవాళ్ళు. మీ వాళ్ళకు దోచిపెట్టేదానికి మాత్రమే నువ్వు చేస్తున్నావు తప్పక సామాన్య ప్రజలకు ఎవ్వరికి లేదు. దాదాపు ఈ పదహారు మాసాల్లో అక్కడ తయారైనటువంటి మద్యాన్ని అమ్మితే ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే బిజినెస్ అయింది. అంటే ఆ డబ్బంతా ఎవరికి పోయింది? ఒక క్వార్టర్ తయారయ్యేదానికి కేవలం పదహైదు రూపాయలు అయితే తయారవుతుంది. దాని కాస్ట్, ఒరిజినల్ కాస్ట్ ఒక క్వార్టరు. కానీ బయట అమ్మేది నూరు నూట పది రూపాయలు బయట. అంటే ఒక్క బాటిల్ మీద, ఒక క్వార్టర్ బాటిల్ మీద నూరు రూపాయలు ఎవరి జోబులోకి పోతుంది? అది తెలుగుదేశం నాయకుడు జోబులోకి పోతుంది. కేవలం ఒక మీడియా ఉందని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్పక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఏదో విధంగా డైవర్ట్ చేయాలా, ఆ ఇష్యూ మారిపో మర్చిపోవాలా అని చెప్పేసి ప్రజలు చేస్తున్నారు తప్ప ఇది లేదు. ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ప్రజల్లో విపరీతమైన తిరుగుబాటు వస్తుంది. ఇంకా కొద్ది రోజుల్లో ప్రజలు వెనక్కి తిరుకొని ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా దాడి కూడా చేయడానికి ప్రజలు సిద్ధంగా తయారవుతున్నారు. ఎందుకంటే ఇన్ని వ్యతిరేక అక్రమ కార్యక్రమాలు జరుగుతాయి, ఎవరు ఊరుకుంటారు? ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు.
మరి ఏదేమైనా కానీ మా మెయిన్ ఇంట్రెస్ట్ ఒకటి, ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రతి ఒక్క పేదవాడు కూడా డాక్టర్ కావాలా, ప్రతి ఒక్క రోగి కూడా ఫ్రీగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోవాలా, ఆ యొక్క ఆలోచనలతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ప్రారంభించాడు. అవన్నీ కూడా నూటికి నూరు శాతమైన పూర్తి చేసి ఈ మూడు సంవత్సరాలు ఎన్ని అడ్డంకులు తయారైనా కానీ కూడా మళ్ళీ ప్రభుత్వం వచ్చేది గ్యారంటీ. ఇవన్నీ కూడా ప్రభుత్వం మళ్ళీ టేక్ ఓవర్ చేసుకుని నూటికి నూరు రూపాయలు శా-
మీ ప్రభుత్వం.